రాసి వాళ్ళకి కొంచెము గురుడు అస్తమంలో ఉండటంతో ఉద్యోగంలో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండటం లేదంటే ఉద్యోగము మీకు సరిపడన సరిపడాని మీ స్థేటకు తగిన ఉద్యోగం కానీ లేదంటే మీకు కంప్లీట్గా డిఫరెంట్ స్కిల్ సెట్ ఉన్న ఉద్యోగం కానీ ఎక్కువగా చేస్తూ ఉండి అందులో ఇబ్బంది కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది మీరు ఎవరైనా గనక వృత్క రాసి వాళ్ళ కనుక ఏదైనా ఉగాది రాశి ఫలాలు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే అది ఒకసారి ఖచ్చితంగా చూడండి అందులో నేను చాలా బాగా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అయితే ఈ జులై మంత్లో కనుక చూసుకుంటే మీకు ఈ వృచ్చకి రాసి వాళ్ళకి అష్టమంలో గురువు ఉన్నారు అష్టమంలో గురువు ఉండటం వల్ల మీకున్న జ్ఞానానికి మీకున్న అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్కి మీకు పిల్లల రిలేటెడ్ కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఇది ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఒక అద్భుతమైన మనకి రెమెడీ అని చెప్పుకోవచ్చు పరిహారం అని చెప్పుకోవచ్చు అది ఏమిటంటే మనకి జులై మంత్ టెన్త్ నా గురు పూర్ణిమ ఉంది ఎవరైతే గురు పూర్ణిమ రోజున మీకు సంబంధించిన గురువులు కానివ్వండి టీచర్స్ని కానివ్వండి చిన్నప్పటి నుంచి ఉన్న ఎడ్యుకేట్ తెలిసిన టీచర్లు కానివ్వండి లేదంటే మీకు మెంటార్ కానివ్వండి గురువులు లాంటి మనుషులు ఎవరన్నా కనుక మీకు తెలిసిన వాళ్ళల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళకి పూలు తర్వాత స్వీట్స్ వీలైతే చిన్న చిన్న బట్టలు కానీ ఏమన్నా గనక ఇచ్చేసి కాంప్లిమెంట్స్ ఇచ్చేసి వాళ్ళకి మీరు ఆశీర్వాదం తీసుకుంటే చాలా బాగా మీకు కలిసి వస్తుంది ఇది చాలా ముఖ్యమైనది పర్టికులర్గా వృత్తికి రాశి వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ గురు అష్టమంలో ఉండటం వల్ల సో మిగతా గ్రహాల అనుకూలంగా బట్టి మీకు గనక చూసుకుంటే గ్రహస్థితిని బట్టి మీకు చూసుకుంటే జులై అంతా కొంచెం మీకు గా ఉండే అవకాశం ఎక్కువగా ఉందని గమనించుకోవాలి మనకి ఇందులో నక్షత్రాలు కనుక చూసుకుంటే విశాఖ నాలుగో పాదం అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా మనకి వృత్తికి రాశిలో ఉంటారు పేరు వలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి తో నా నీ నూ నే యా ఈ యు ఈ పేయ్ అక్షరాలంతా కూడా మనకి ఈ వృత్తి గ్రాసులో ఉంటారని మనకు గమనించుకోవాలి మనకి ఈ జూలై మంత్ లో రెండు గ్రహాల యొక్క స్థితి మారుతూ ఉంది ఒకటి సూర్యుడు రెండోది వచ్చేటప్పటికి శుక్రుడు రెండు గ్రహాలు మారుతూ ఉన్నారు ఆల్రెడీ కుజుడు కుజుడితో పాటు కేతువు ఈ అక్కడే వీళ్ళకు ఉన్న పొజిషన్లోనే ఉన్నారు ఈ యొక్క స్థితిని బట్టి మనకి గమనించుకుంటే జూలై మంత్ ఎలా ఉండబోతుందంటే అయితే ఆ మంచి ప్రిడిక్షన్ చూసుకునే ముందు ఇంకొకటి ముఖ్యమైన ఇంపార్టెంట్ డే ఈ జులై నెల ఉంది అది నాగపంచమ అంటారు లేదంటే శ్రావణ మాస పంచమి అంటారు ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారో లేదంటే పిల్లలు కలగటం లేదు మిస్ క్యారేజ్ అవుతూ ఉంటుందో పిల్లలు ఉండి తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సయోధ్యత లేకుండా గొడవ పడుతూ ఉన్నారు లేదంటే పిల్లల విషయాల్లో మీకు మానసిక వేధ కలిగిస్తూ ఉందో వీళ్ళందరికీ ఒక మంచి పరిష్కారం ఉంది ఆ రోజున మనకి నాగుల పంచమి గనక భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోయేసి మంచి వృద్ధి వస్తుంది అని మనం తెలుసుకోవాలి తర్వాత మీ గ్రహస్థితి సూర్యుడు శుక్రుడు మారటంతో అంతకుముందు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితిని గమనించుకుంటే కొంచెం వీళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది ఏ విధంగా అంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్రొఫెషనల్ గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ఆటంకాలు కలిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది యువత జన బాధ అని కూడా అంటారు అంటే మీకు మీ ఇంట్లో ఎవరైనా గనక జెంట్స్ అయితే లేడీస్ ద్వారా లేడీస్ అయితే జెంట్స్ ద్వారా గా యంగ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఇది కొంచెం గమనించుకోవాలి మనం ఇప్పుడు గ్రహం వైజ్ గనక చూసుకుంటే సూర్యుడు తొమ్మిదో ఇంట్లో ఉండి మూడో ఇంట్లో దృష్టిని చూడటంతో వీళ్ళకి ఒక మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి అంటే కొంచెము నెగిటివ్గా ఉంటుంది కానీ కొంచెం పాజిటివ్గా కూడా ఉంటుంది అదేంటి ఇప్పుడు మనం చూద్దాం సూర్యుడు తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల ఫాదర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తర్వాత మనకి సంస్కృతుల మహర్షులు ఏం చెప్తూ ఉంటుంటే నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయ్య పుణ్య లాభార్థ నాశనా విచారో నవమస్తే రవి అని మనకి చెప్తూ ఉంటారు అంటే ఈ ప్రకారంగా చూసుకుంటే ఇది మీకు మీ ప్రమేయం లేకుండా మీ వర్క్లో ఎవరో ఒకళ్ళు మీరేదో తప్పు చేశారని చెప్పేసి మీ మీద నిందలేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది నిర్దోషచ్చ మీకు ఏ తప్పు లేకపోయినా కానీ మీ మీద గొడవ పెట్టుకోవటానికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా ధనక్షయ పుణ్య లాభార్థచ్చ నాశనాక్ష మీకు ధనం విపరీతం ఖర్చు చెప్పే అవకాశం ఎక్కువగా ఉంటుంది మంచి ఉద్దేశంతో మీరు ఒక పని కనుక చేస్తే ఆ పనిలో మీకు రిజల్ట్ రాకుండా ఆ లాభం అనేది పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది తద్వారా మీకు విచారం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే ఒక రకంగా చెప్పాలనుకుంటే ఇదంత పెద్ద ప్రమాదకరమైన పరిస్థితి అయితే కాదు కానీ మీకు డిస్టర్బెన్సెస్ ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ ఓవరాల్గా సూర్యుడు మీకు మంచిగా చేస్తాడు ఈ డిస్టబెన్స్ తప్పక మిగతా ఓవరాల్గా అవుట్కమ్ వచ్చేటప్పుడు మీకు పాజిటివ్గా ఉంటుందని గమనించుకోవాలి పదో ఇంట్లో కేతువు దాంతోపాటు కుజుడు ఉండటం తోటి ఈ కాంబినేషన్ అంత మంచిది కాదు మీకు ప్రొఫెషన్లో చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనకి మహర్షుల సంస్కృతులు ఏం చెప్తారంటే నిత్యక్లేశం సదా వ్యాధి సదా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం దశమస్తే ధారాసుతే అని చెప్తూ ఉంటారు అంతేకాకుండా కేతు పదో ఇంట్లో ఉండటం వల్ల కూడా అనవసరమైన చికాకులు మీకు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అందుకని మీకు భోజనం చేయటానికి టయానికి భోజనం చేయక ఇటు అటు ఉద్యోగంలో హడావుడిగా ఉంటూ అంటే రెస్ట్లెస్గా ఉండేసి తర్వాత నిత్యం ఏదో ఒక బాధ బాధపడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా భార్య మధ్య గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనాన్ని కోల్పోయి భయపడే సిచ్యువేషన్స్ కూడా మనకి కూజులు కలిగిస్తున్నాడు అని చెప్పుకోవాలి అయితే ఏడో ఇంట్లో శుక్రు శుక్రుడు ఉండటంతో శుక్రుడు కూడా ఏడో ఇంట్లో అంత మంచిగా యోగ్యతనైతే ఇవ్వడు అని మనం గమనించుకోవాలి శుక్రుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల అప్పటిదాకా మిమ్మల్ని ఎవరైతే చక్కగా ఫాలో అవుతూ ఉంటారో వాకు మీరు వాళ్ళు మీకు వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మేము మీ యొక్క కీర్తి ప్రతిష్టలు తీసేయాలి అనే ఉద్దేశం చెడు ఉద్దేశంతో ఉండి మీ మీద ఫైటింగ్లు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అందుకని దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరిన ఉంటే పేషెన్సీగా వాళ్ళతో మాట్లాడటం చాలా ఇంపార్టెంట్ మీరు కనుక చూసుకుంటే వాళ్ళకి మనకి సంస్కృతుల మహర్షులు ఏడో ఇంట్లో శుక్రుడు ఉంటే ఏమవుతుంది అని చెప్ అంటే వాళ్ళు ఏం చెప్తారంటే సదాకోభీధి సర్వదా క్లేష జీవనం స్త్రీ జాడ్యం దేహ మేహ రోగాది భృగే సప్తమగే ఫలం అని చెప్తూ ఉంటారు అంటే ఏడో ఇంట్లో గనక శుక్రుడు ఉండటం వల్ల ఎప్పుడు కోపపడే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది బీతి బీతిగా ఉండే పరిస్థితులు ఎక్కువగా ఉంటూ ఉంటుంది స్త్రీ జాడ్యం ఎవరైతే లేడీస్ ఉంటారో వాళ్ళకి పురుషుల ద్వారా పురుషులైతే కనుక స్త్రీల ద్వారా ఏదో ఒక విధంలో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం టీవీ బీపీ షుగర్ లాంటివి కనుక ఏమైనా క్రోనిక్ డిసీజులు వాటి వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే శుక్రుడు ఒక మంచి కూడా చేస్తున్నాడు ఎవరికైతే ప్రేమ లేదంటే రొమాన్స్ లవ్ ఇలాంటి వాటిలో చక్కగా మంచి గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఇది మన గ్రహాల యొక్క స్థితిని బట్టి మనకు రుచికి రాసే వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోవచ్చు ఇప్పుడు కనుక మనం చూసుకుంటే నక్షత్రం ప్రకారము విశాఖ అనురాధ జేష్ట మూడు నక్షత్రాలు ఇందులో ఉన్నాయి ఇందులో విశాఖ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి క్షేమము పరవాసము క్షేమము పరవాసము అనే ఒక రెండు వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంటుంది అంటే ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి చాలా లేదంటే ఫారిన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా అనుకూలంగా ఉంటుంది అని తెలుసుకోవచ్చు అయితే ఛాలెంజెస్ ఎక్కడ ఉంటుందంటే వీళ్ళకి దరిద్రము రోగపీడనము దేహ దరిద్రము రోగము దేహపీడనము అని మూడు యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫిజికల్గా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫైనాన్షియల్గా క్రైసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది తర్వాత అనురాధ నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు మాసం అంతా పరవాసం ఫారిన్లో ఉండటము లేదంటే డిస్టెన్స్ ప్లేసులకు వెళ్ళి అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది పార్టీలు ఫంక్షన్లు కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఛాలెంజెస్ కనుక చూసుకుంటే వీళ్ళకి దరిద్రము దేహ రోగము దరిద్రము దేహ పెడనము రోగము అని ఈ మూడు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి జైష్ట నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే అగైన్ వీళ్ళకి క్షేమంగా ఉంటారు పరవాసము ఫారిన్లో ఉండే అవకాశం లేదంటే దూర ప్రయాణాలు వెళ్ళి అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఛాలెంజెస్ కనుక చూసుకుంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఉంది ఫైనాన్షియల్ క్రైసిస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉండే అతిగా భయపడే సిచ్యువేషన్స్ మీకు ఎక్కువగా ఉంటూ అవకాశం ఎక్కువ ఉందని మీరు గమనించుకోవాలి అయితే అనురాధ నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది మీరు ఏదైనా కనుక పని తలబడతాయి మధ్యలో వచ్చే ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని గమనించుకోవాలి సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే కొంచెం వృత్తికి రాసే వాళ్ళు జులై మంత్లో కొంచెం ఛాలెంజింగ్గా ఉండే మంత్ని మీరు గమనించుకోవాలి పర్టికులర్గా ఫస్ట్ జూలై ఫిఫ్టీన్త్ టు ట్వంటీ ఫైవ్ ఎందుకంటే అప్పుడే సూర్యుడు మారటంతో సూర్యుడు మారిన ఫస్ట్ టెన్ డేస్ చాలా ఇబ్బందులు గుర్తు చేసే అవకాశం ఎక్కువగా ఉంది గమనించుకొని ఎక్కువగా ఆధ్యాత్మికంగా గనక ఉంటే ఈ రాశి వాళ్ళకి ఇప్పటిదాకా చెప్పుకున్న ఛాలెంజెస్ నుంచి బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళు ఎక్కువ గ్రహాలు అనుకూలంగా లేకపోవడంతో వీళ్ళు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయడం చాలా ఇంపార్టెంట్ అంతేకాకుండా హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుకోవటం ఇంపార్టెంట్ వీటితో పాటు సూర్యుడికి సంబంధించిన ఉదయాన్నే సూర్య సూర్యాసనాలు చేయటం సూర్యుడికి నమస్కార ప్రియుడు కాబట్టి సూర్య నమస్కారాలు చేసుకోవటం ఆదిత్య హృదయ స్తోత్రం చదువుతూ ఉంటే చాలా బాగుంటుంది ఎవరైనా గనక అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడుతూ ఉంటే హనుమాన్ కార్యసిద్ధి మంత్రం అని ఉంటుంది ఇది ఒక ట్వంటీ వన్ టైమ్స్ డే ఒక ఫార్టీ వన్ డేస్ ఖచ్చితంగా రెగ్యులర్గా చదువుతూ ఉంటే చాలా విషయాల్లో జాబుకి సంబంధించిన వ్యవహారాల్లో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కాకుండా ఎవరికైనా కనుక విపరీతమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మేము భరాయించలేము అనుకున్న వాళ్ళైతే పర్టికులర్గా డైవర్స్లు లేదంటే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటే వీళ్ళు అన్యోన్య దాంపత్య పట్టే పాటుపోతే అభిషేకం చూపించుకుంటే చాలా బాగుంటుంది ఇంకా మీకు శత్రుభయం ఉందండి ఎక్కువ మంది మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే సుదర్శన హోమం కానివ్వండి లేదంటే చండీ హోమం కానీ చూపించుకుంటే చాలా బాగుంటుంది ఎవరైనా కానీ ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటే వీళ్ళు కుబేరు పాశుపత అభిషేకం చేయించుకున్న దానితో పాటు మహాలక్ష్మి విశేష హోమం శ్రీ సూక్తం సంపుటీకరణ చేసిన తో చేసిన శీఘ్ర నష్ట ద్రవ్య ప్రాప్తి సంబంధించిన హోమాలు చేయించుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను నమస్కారం